అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఇక నుంచి నా వీడియోలు కొంతమందికి ఇబ్బందికరంగా ఉండొచ్చు. కాకపోతే ఆపరేషన్ చెయ్యాలి అని సిద్ధపడ్డప్పుడు అందులో రక్తం వస్తుందా, చీము వస్తుందా, ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అయితే ఆపరేషన్ చేసి తీరాలి. పేషెంట్కి నొప్పి పుడుతుంది అని చెప్పి ఆలోచిస్తే చాలామంది చనిపోతారనమాట. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. అబ్బాయి 6 అడుగుల అందగాడు, ఆజానుబాహుడు, 6 ప్యాక్ బాడీ, మంచి చదువు, సమాజంలో ఉన్నతమైనటువంటి పేరు ప్రతిష్టలు, మంచి సంపాదన కూడా, నెలకు ఒక 10 లక్షల వరకు సంపాదిస్తాడు. కాకపోతే వచ్చిన చిక్కల్లా ఏంటంటే నపుంసకుడు, సంసారానికి పనికిరాడు. కాబట్టే ఆ అబ్బాయికి పెళ్లి చెయ్యాలా వద్దా అని ఆలోచించాల్సిన పరిస్థితి అన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక రాజకీయ పార్టీ అన్న తర్వాత రాజకీయమే చేయాలి. మేమంతా చాలా శుద్ధులమి, మేము గాంధేయవాదులమి, మేము ప్రత్యర్థిని కూడా గౌరవిస్తాము, భుజాన పెట్టుకుంటాము, వాళ్ళకి ఈగ కూడా తగలకుండా చూసుకుంటాము. అంటే ఆ ఎప్పుడో సంప్రదాయ రాజకీయాలు ఎప్పుడో సంకనాకిపోయినాయి. వైఎస్ఆర్సీపీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎంటర్ అయిన తర్వాత సంప్రదాయ రాజకీయాలు అనేది సంకనాకిపోయినాయి. ఇప్పుడు నడిచేదంతా అబద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు, కక్షలు, కార్పణ్యాలు. వాటికి సరైన విధంగా ధీటుగా స్పందించకపోతే తెలుగుదేశం పార్టీ భవిష్యత్ అనేది కొంచెం ఆలోచించుకోవాలి. మీరు చాలామంది ఎమ్మటే కామెంట్లు పెట్టేస్తారు, అన్నా నీకు చాలా తొందర ఎక్కువైపోయింది, బాబు గారు విజనరీ, ఆయన అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు, ఇవన్నీ పట్టించుకోడు, ఇంకొక 6 నెలల సమయం కావాలి, రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలి, చాలా చెప్తారు. నేనేం కాదనట్లేదు, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా నేను గౌరవిస్తున్నాను. కాకపోతే ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి. అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీకి 135 మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు, 16 మంది ఎంపీలను ఇచ్చారు, అంటే అఖండ మెజార్టీని ఇచ్చారు. వాళ్ళంతా చూసుకోవచ్చు అభివృద్ధి గురించి. 60 లక్షల మంది కార్యకర్తలు, 20,000 మంది ద్వితీయ శ్రేణి నాయకత్వం, దాదాపుగా 5 నుంచి 10,000 మంది ప్రథమ శ్రేణి నాయకత్వం, ఇక నాలాంటి మద్దతుదారులు అంటే తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులు. అంటే మేమేం ఆశించాం పార్టీ నుంచి ఏదో మాకు పదవి ఇవ్వాలా, లేకపోతే మమ్మల్ని గుర్తించాలా, మమ్మల్ని లేపాలని మేమేమి ఆశించం. మాలాంటి వాళ్ళు 1 లక్ష మంది ఉంటారు. మేము సమాజంలో తిరిగి బాబుగారు ఉంటే బాగుంటుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పుకుంటూ ఉంటాం. వీటన్నిటి ఫలితమే మొన్న వచ్చినటువంటి అద్భుతమైన విజయం.
కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం డిఫెన్స్లో పడిపోయింది. వైఎస్ఆర్సీపీ చాలా వ్యూహాత్మకంగా ఓడిపోయామని సిగ్గు, శరం, మానం, అభిమానం మొత్తం వదిలేసి తెల్లారితోనే తెలుగుదేశం పార్టీ మీద ఎదురుదాడికి దిగారు. అది మామూలు ఎదురుదాడి కాదు. వైఎస్ఆర్సీపీకి ఒక ప్రధానమైనటువంటి లక్షణం ఉంది. వాడిని అంటే ఒక వ్యక్తిని ఏదన్నా ఒక మాట అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని కూడా ఆలోచించరు. తల్లికి బిడ్డకి కూడా అక్రమ సంబంధం పెట్టేస్తారు. దాన్ని నమ్మించడానికి ప్రయత్నిస్తారు. ఒక 10 రోజుల నుంచి మీరు అన్ని విషయాలు గమనిస్తే కర్నూలులో భూ కబ్జా, ఆ తర్వాత పిఠాపురంలో భూ కబ్జా, నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారే డబ్బులు కావాలని డిమాండ్ చేస్తున్నారు. మాకు రేషన్ షాపుకు సంబంధించి ఒక 3 లక్షలు ఇచ్చేస్తే ఒక సంవత్సరం పాటు దోచుకోండి అని చెప్పి చెప్తున్నారు. వీటిలన్నింటినీ కూడా విస్తృతంగా ప్రచారం చేసుకుంటుంది వైఎస్ఆర్సీపీ. ఇక శాంతి భద్రతలు అదుపు తప్పిపోయినాయి. ఈ రాష్ట్రం బీహార్ లాగా తయారైపోయింది. ఇక్కడ మనిషి అనేవాడు స్వేచ్ఛగా బతికే పరిస్థితే లేదు. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయా అని చెప్పేసి ఢిల్లీకి వెళ్ళి అక్కడ గగ్గులు పెట్టాడు. సరే, ఆ మాటలు ఎవరున్నా విశ్వసిస్తారా విశ్వసించరా అనేది పక్కన పెడితే దాని మూలంగా తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లో పడిపోయింది. అనేక మంది నేరస్తులకి ఈరోజు 41A notice ఇచ్చేసి సంతకాలు పెట్టించుకొని ఇంటికి వస్తున్నారు. వాస్తవంగా ఆ అటాక్ కానీ వాళ్ళు చేయకపోయి ఉండుంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ అటాక్ కానీ చేయకుండా ఉండుంటే ఈ రోజుకి 10-15 మంది వైఎస్ఆర్సీపీ కీలకమైన నేతలు ఈరోజు కటకటాల వెనక్కుండేవాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లోకి పడిపోయింది. పెద్దిరెడ్డి లాంటి పెద్ద తిమింగలాన్ని కూడా ఏమీ చేయలేక చేతులు కట్టుకొని కూర్చొని ఉన్నారు. మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డికి బెంగళూరుకు పోయి 41A notice ఇచ్చి వచ్చారు. అదేదో ఒక కానిస్టేబుల్ పంపిస్తే పోయే పని, ఆయన మళ్ళీ ఇక్కడికి సెక్యూరిటీగా తీసుకురావటం, అంటే ఆయనకి ఎలాంటి ఖర్చులు లేకుండా తీసుకురావటం, ఇక్కడ 41A notice ఇచ్చేసి ఇంటికి సగౌరవంగా సాగనంపడం అనేది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి విషయమే. మొత్తం మీద నేను చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీని వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా టార్గెట్ చేసింది. ఒక 2-3 రోజుల్లో కొంతమంది నాయకులు కూడా రంగంలోకి దిగుతారంట. అందరికీ కూడా వాళ్ళు ఒక అల్టిమేటం జారీ చేసినారు. ఎటువంటి పరిస్థితుల్లో తగ్గకుండా తెలుగుదేశం పార్టీనే టార్గెట్ చేయండి, ఎంతకైనా దిగజారండి. ఆల్మోస్ట్ ఆల్ మనకు అర్థమైపోయింది, 50 రోజుల్లో వాళ్ళు ఏం చేయరు, మనల్ని అరెస్టులు చేయరు.
ఒకవేళ వాళ్ళు అరెస్టులు కాడక వస్తే మనం శాంతి భద్రతలు గాడి తప్పిపోయినాయి, మమ్మల్ని చంపేస్తున్నారు అని చెప్పేసి ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళని మన అకౌంట్లో వేసుకుందాం. లేదంటే కొన్ని అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ మనోళ్ళని పంపించి చేపిద్దాం. మొత్తం మీద ఆ బురదను కూడా తీసుకుపోయి ప్రభుత్వం మీద వేద్దాం. దాన్ని కడుక్కోవడానికే వాళ్ళకి ఈ జీవితకాలం మొత్తం సరిపోద్ది. కాబట్టి అందరూ కూడా వెంటనే రంగంలోకి దిగి ప్రభుత్వం మీద ఎదురుదాడికి దిగండి. మీరు ఇక్కడ అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఇంకా నమ్మతారా, ప్రజలు ఎంత అమాయకత్వంగా ఉన్నారా అంటే, నేను మొదట్లో చెప్పాను కదా, 6 అడుగుల అందగాడు, ఆజానుబాహుడు, మంచి చదువు, సంపాదన ఇవన్నీ ఉండి కూడా వాడుకి మగతనం లేదంటే దేనికి చెప్పండి. అట్లాగనే అన్ని హంగులు ఉంటాయి, అభివృద్ధి చేయగల సామర్థ్యం ఉంది. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రానికి అవసరం. మీరు అనొచ్చు, ఎందుకు ఇంత విమర్శిస్తున్నావు నువ్వు ఇంత ఘాటుగా అని చెప్పి. ఇక్కడ మీరు ఇంకొక విషయం కూడా ఆలోచించండి. 20 ఏళ్ల విజనరీ చంద్రబాబు నాయుడు గారు, 20 ఏళ్ల తర్వాత ఏం జరగద్దో చంద్రబాబు నాయుడు గారు చెప్పగలరు. అలాంటిది మేము 5 ఏళ్ల తర్వాత ఏం జరగద్దో మేము ఊహించలేమా? మేము అంత అమాయకులమే? ఇక్కడ మా మంచి, మీ మంచి, తెలుగుదేశం పార్టీ మంచి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కొంచెం యాక్టివ్ రోల్, అంటే అది రాజకీయ పార్టీ కాబట్టి రాజకీయంగా తప్పకుండా ఎదురుదాడి చేయాలి. ఎదురుదాడి చేయమంటే పోయి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయటమో, ఇంకొకరిని అరెస్ట్ చేయటమో, లేకపోతే వాళ్ళని దాడి చేయటమో, వీళ్ళని దాడి చేయటమో కాదండి. దయచేసి అలా తప్పుగా అనుకోకండి. రాజకీయంగా ఖచ్చితంగా ఎదురుదాడి చేయాలి. వాళ్ళు ఒక నిందేస్తే మీరు చేతులు ముడుచుకొని సమాధానం చెప్పడం కాదు. ఆల్రెడీ ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి హోంమంత్రి అనితా మేడం గారు ఉన్నత విద్యావంతురాలు, చాలా కష్టపడి రాజకీయాల్లో ఎదిగారు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు సమాధానం చెప్పుకునే పరిస్థితికి వచ్చిందంటే భవిష్యత్తు గురించి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంత పెద్ద క్యాడరు, దేశంలో ఏ పార్టీకి లేనటువంటి క్యాడర్ని మీరు ఒక్క తాటి మీద అధికారంలో ఉన్నప్పుడు ఒక తాటి మీద నడిపి వైఎస్ఆర్సీపీని ధీటుగా ఎదుర్కోలేకపోతున్నారు అంటే ఎక్కడ లోపం ఉందో ఒక్కసారి పరిశీలించుకోండి. నేను హృదయపూర్వకంగా ఎలాంటి స్వార్థం లేదండి, నాకు వ్యక్తిగతంగా ఎలాంటి స్వార్థం లేదు. ఈ రాష్ట్రం బాగుపడాలి, రేపనే రోజున ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ని గొప్పగా అనుకోవాలనేటటువంటి స్వార్థం తప్ప ఇంకేమి లేదు. దయచేసి తెలుగుదేశం పార్టీ కొంచెం ఆ మత్తు నిద్ర నుంచి బయటపడతారని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.